అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. నేను మీ Chinnari, welcome to Chinnari Govada YouTube channel. ఈరోజైతే మనం గోరు చిక్కుడుకాయలు కొబ్బరి కాంబినేషన్లో కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఈ గోరు చిక్కుడుకాయల్ని మొదటగా మనం చక్కగా నీట్గా ఇలా ఒలుచుకోవాలండి. ఇదిగోండి, ఆల్రెడీ నేను ఒలిచి పెట్టేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కర్రీ ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. కొబ్బరి మనం పావు కిలో తీసుకున్నామండి ఇవి. దానికి ఒక అరచెక్క కొబ్బరి ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు, నేను ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక ఇంచి అల్లం ముక్క, నాలుగేమో వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసి ముందుగా నీట్గా ఈ గోరుచిక్కుళ్ళు అనేవి కడుక్కోవాలండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మనం ఈ గోరుచిక్కుల్ని ఉడికించుకోవాలి. గోరుచిక్కుళ్ళు అయితే ఉడకడానికి పెట్టేసుకున్నాం కదండి. అవి ఉడికే లోపల ఇదిగోండి ఒక కొబ్బరి చిప్ప, అలాగే అల్లం, నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కలిపి మిక్సీలో మనం వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి ముక్కలు నేను కట్ చేసి పెట్టుకున్నాను కొబ్బరి ముక్కలు. ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఇంచు అల్లం వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి నేను గ్రైండ్ చేసి తీసేసుకున్నాను. చూసారు కదండి, గోరు చిక్కుడుకాయలు ఉడుకుతూ ఉన్నాయి. ఇలా ఫైవ్ మినిట్స్ వీటిని చక్కగా ఉడికించేసుకోవాలి. నేనైతే పెట్టి ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఇవైతే ఉడికిపోయాయి. ఒక ఫైవ్ మినిట్స్లో ఇవైతే చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాం. నేను ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం Fry చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి Fry అయిపోయాయి కదండి. ఇప్పుడైతే చూడండి, మనము ఆల్రెడీ ఉడికించేసాం కదండి ఇందాక, ఆ నీళ్లు వంపేసి తీసుకున్నాం. ఇదిగోండి చక్కగా ఇలా మెత్తగా అనేది చిక్కుడుకాయ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కలు ఆ ప్యాన్లోకి వేసేసుకుందాం. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఈ ముక్కలు అనేవి ఆయిల్లో మగ్గించుకోవాలండి. చూసారు కదండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇవి ఆయిల్లో కొంచెం మగ్గాయండి. ఇప్పుడు మనం ఇందాక తరుము పెట్టుకున్నాం కదండి కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఆ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చి వాసన పోయే వరకు Fry చేసుకోవాలండి.
చూసారు కదండి, ఇలా కొబ్బరి వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని ఇలాగే Fry చేసుకుంటూ ఉండాలి. చూసారు కదండి, కొబ్బరి అనేది వేగిపోయిందండి. ఇందులో మనం రుచికి సరిపడినంత సాల్ట్, కారం అనేది తీసుకుందాం. సాల్ట్ అయితే తీసుకుంటున్నానండి. రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మనం మూత పెట్టేసుకుని అలా మగ్గించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూసారు కదండి, ఇలా కర్రీ అనేది రెడీ అయితే ఆయిల్ మనకి ఇలా పైకి తేలుతూ ఉంటుంది. ఇలా అయితే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గోరుచిక్కుడు కొబ్బరి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మనం దీనికి పచ్చి కొబ్బరి అయినా వెండి కొబ్బరి అయినా ఏదైనా వాడుకోవచ్చండి. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కర్రీని అయితే మనం బౌల్లోకి తీసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు కొబ్బరి కూర అనేది రెడీ అయిపోయింది. నేనైతే ఇదిగోండి చూడండి ఎలా చేశానో. మీకు కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.